తిరుపతి జిల్లా గూడూరు పట్టణం పరిధిలోని ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు నిన్నటి రోజు శుక్రవారం రాత్రి ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన గూడూరు పట్టణానికి చెందిన తండ్రి సాయి కృష్ణ, తల్లి సాయి తేజస్విని దంపతుల కుమారుడు పోలూరు సాయి అద్విక్ సుహాస్ మొదటి పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రమంలో పుట్టినరోజు వేడుకలు నానమ్మ రమాదేవి మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ను కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అనంతరం వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు అత్తి మంజూరి గోపాల్, సలహాదారి చవల సురేంద్రబాబు, కన్వీనర్ రమేష్, సభ్యులు బాలచంద్రమౌళి, పిఎన్ఎం నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
క్రీమ్ ఉంది, అది కూడా బ్రెడ్ కొంచెం
దమ్ము అదే ఉదయం నుంచి చెప్పావు.
ఇది మామూలు ఇది.
ఒక్కరు పెట్టుమా, పెట్టి వాళ్ళు కోసి పెట్టేస్తారు.
కట్ చేసాను.
వాళ్ళు కోసి పెడతారు.
ఆ, సరే.
కొద్దిగా పెట్టండి బాబుకి ఫోటో తీసి.
మీరు మీ వరకు ఒక్కరు
ఆ, చాలు చాలు.
చిన్నవాడికి ఒక్కరా పెట్టు, పెట్టు.
ఉదయం తినేసి మళ్ళీ జలుబు చేసి.
ఒక్క రవ్వే పెట్టు.
నూరా ఒక్కరు
పెట్టు.
ఊరికే
నిద్ర కలిపి
పెట్టు. నాన్న
నువ్వు వెయ్యి నాయనమ్మవి.
వదిలే, చలివే అమ్మా.
మళ్ళీ వేసి మళ్ళీ వేసుకుందాంలేమా
నానా
సార్? రండి, వేయండి సార్, రండి.
ఆయన కేక్ కావాలంటే రండి.
మా మీరు అటు మనం పోదాం పదండి సార్.
నానా
నా, వేయిపో.
మీరు ఉండండి, ఆ బాబు
ఆ, ఉంటా, మీరు వేయండి.
కేక్
ఆ, బాబు ఉండు ఉండు, మీరు అటు పోండి. సార్ వాళ్ళు వేస్తారు.
రండి.
ఆ, రండి. సార్ వాళ్ళు వచ్చి అక్షింతలు వేస్తారు.
అంతా బాగా చదువుకుని మంచి ఉద్యోగస్తుడు అయ్యి హ్యాపీగా జీవించాలి.
సరే తాతయ్య అని చెప్పు.
రా కృష్ణప్రసాద్, రా అక్షంతలేదు.
మేడం గారు, ఒక పెద్దవాళ్ళని కొంచెం నలుగురు ఐదు దగ్గర వేయించాను.
ఇదిగోండి ఇదిగోండి, ఈయన కూడా ఆశ్రమం పెద్ద ఆయన ఇక్కడ.
శతమానం భవతి శతాయుః పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పుట్టినరోజు శుభాకాంక్షలు బాబు.
Thank you అని చెప్పు.
తాతయ్య దండం పెట్టు, తాతయ్య చెప్పు,
నువ్వు నిండు నువ్వు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో
నమస్తే చెప్పమ్మా.
తాతయ్య దండం పెట్టు, దండం పెట్టాలి
వర్ధిల్లాలి. బాగా చదువుకోవాలి. సరస్వతి కటాక్షం వస్తూ విద్యాభివృద్ధి చేస్తూ.
తాతయ్య.
ఓకే.
పట్టుకో నువ్వు వెళ్ళు, పట్టుకో. ఈ చేత్తో పట్టుకోవాలి నాన్న గురువా.
అన్నదాత సుఖీ భవ.
పట్టుకో.
గోపాలన్న, మీరు కూడా రండి. ఉన్నాం ఉన్నాం
చేస్తే చేస్తుంది మా మంచిగా తిని ఏం కాదు, తిని తిని ఏం
అమ్మా.
నాన్న అమ్మ రండి రండి. ఆహా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోటో రండి.
ఉండు, ఏం పట్టుకో, ఉండు ఉండు.
వాళ్ళ అమ్మమ్మది అమ్మమ్మది అమ్మమ్మది. అందరికీ నమస్కారం. ఈరోజు పోలూరు సాయి అద్విక్ సుహాస్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు సాయికృష్ణ గారు, తేజస్ తేజస్విని మేడం గారు, వాళ్ళ నాన్నమ్మ వచ్చి రమాదేవి గారు, వాళ్ళ సహాయ సహకారాలతో ఈ యొక్క సాయిరాం వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకు, పెద్దవారికి ఈరోజు మంచి రుచికరమైన భోజనం ఇవ్వడానికి వాళ్ళు సిద్ధపడ్డారు.
జేజమ్మ.
దానికోసంగా మా యొక్క కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారిని కలవడం జరిగింది. దానికి మేము ఒప్పుకోవడం వల్ల ఈ యొక్క మంచి కార్యక్రమానికి వాళ్ళు ముందుకు వచ్చినందుకు వాళ్ళకి thanks చెప్తున్నాము. అదేవిధంగా బాబు కూడా మంచిగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థానానికి పోవాలని, ఆ దేవుడి ఆశీస్సులు ఆ బాబు మీద ఉండాలని, ఆ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు సాయి అద్విక్ సుహాస్ పుట్టినరోజు సందర్భంగా మన కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గూడూరులో ఉన్న సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అలాగే దివ్యాంగులకు మంచి రుచికరమైన భోజనం వాళ్ళు తల్లిదండ్రులైన సాయి కృష్ణ, అలాగే తల్లి సాయి తేజస్విని, అలాగే నానమ్మ రమాదేవి, వాళ్ళందరూ కుటుంబ సభ్యుల సహాయ సహకారంతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అలాగే వాళ్ళ కుటుంబాలు ఇంకా మంచి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందుకు వచ్చి ఎంతో మందికి చాలా సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మొదటి బర్త్డే జరుపుకుంటున్న సుహాసన్ వాళ్ళ తల్లిదండ్రులు సాయికృష్ణ, వాళ్ళ అమ్మ తేజస్విని గారు, వాళ్ళ నానమ్మ రమాదేవి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇలాంటి బర్త్డేలు అందరూ కూడా చేయరు. నలుగురికి మంచి చేయాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళు ఇలా బర్త్డే ఇక్కడ చేయడం చాలా ఆనందదాయకం. సో తద్వారా చాలామందికి నిరుపేదలకు మరి రుచికరమైన భోజనం పెడుతున్నారు. ఈరోజు చాలా మంచి రోజు. ఎందుకంటే బాబు ఎదుగుతున్న ప్రాయంలోనే ఇలాంటివి నేర్పించడం అనేది చాలా గొప్ప విషయము. వారికి, వారి కుటుంబ సభ్యులకి నా ధన్యవాదాలు. అందరూ వాళ్ళకి పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఆ బాబుని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి చారిటబుల్ ట్రస్ట్ అయిన ఓం చారిటబుల్ ట్రస్ట్ అయిన మేడం కళ్యాణ్ మేడం గారికి కృతజ్ఞతలు. మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు.